జులై 17వ తేదీన మనకు tholi ekadashi రాబోతుంది. ఈ tholi ekadashi హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ఇక ఈ పండగ నుంచి మనకి ఏంటంటేనండి ఇంకా పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. తొలుత మనకు tholi ekadashi వస్తుందన్నమాట. ఇదేంటంటే ఆషాఢ మాసంలో జులై 17వ తేదీన రాబోతుంది. ఈ ekadashi అంటే శ్రీ మహావిష్ణువు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ ekadashi రోజే మన ఏంటంటే శ్రీ మహావిష్ణువు గాఢ నిద్రలోకి వెళ్ళటం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా మళ్ళీ కార్తీక శుద్ధ ekadashi తిథి రోజున మేలుకొనడం జరుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండటం, రాత్రంతా కూడా జాగరణ చేయటం, అలానే కాకుండా ఏంటంటే మరుసటి రోజు చక్కగా ఏంటంటే ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి ఉపవాసాన్ని విరమించుకోవటం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాము. ekadashi తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే విష్ణుమూర్తి యొక్క అంటే విష్ణు పారాయణం చేయటం, విష్ణు సహస్రనామాలను చదవటం, అలాగే కాకుండా విష్ణుమూర్తికి సంబంధించిన ఏదో ఒక అంటే పురాణాన్ని చదవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాము. అలానే కాకుండా అంతటి పవిత్రమైన ekadashi తిథి రోజున మీరు బియ్యం డబ్బాలో ఇది ఒకటి పెడితే చాలండి, మీకు తిండికి కొరత అనేది రాదు. మనం ఆ రోజు ఉపవాసం ఉన్నప్పటికీ కూడా బియ్యం డబ్బాలో ఇది కట్టి పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా మీ ఇంట్లో ఐశ్వర్యము ఆరోగ్యముతో పాటు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ekadashi తిథి రోజు ఇలా బియ్యం డబ్బాలో ఇది కట్టి పెట్టుకోవడం వల్ల మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటేనండి అంటే బియ్యాన్ని అంటే ఎక్కువగా ఉండాలి, నిల్వ ఉంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే బియ్యం సంవత్సరానికి తెచ్చుకుంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే 6 నెలలకు తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు తెచ్చుకుంటారు. అలా ఏంటంటేనండి బియ్యాన్ని తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా. కానీ మన దగ్గర ఏంటంటే ఎప్పుడు కూడా అండి బియ్యం అనేవి కొరత వస్తూనే ఉంటాయి, బియ్యం నిండుకుంటూ ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే బియ్యం అలా నిండుకోకుండా ఉండాలన్నా అన్నానికి అసలు అంటే కొరత ఉండకూడదు, తిండి అంటే కడుపు నిండా మనకు దొరకాలి 3 పూటలు అన్నం అనుకునేవారు. అలానే కాకుండా బియ్యానికి కొరత ఉండకూడదు అనుకునేవారు ఈ tholi ekadashi తిథి రోజున ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఇది వెయ్యండి. అలా కనుక బియ్యం డబ్బాలు ఇది పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట. బియ్యం ఏంటంటేనండి అన్నాన్ని మనం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే బియ్యం అనేవి చాలా శక్తివంతమైనవిగా భావిస్తూ ఉంటాము. ఈ tholi ekadashi కూడా ఏంటంటే చాలా పవిత్రమైనది. అంటే ఇక ఈ tholi ekadashi నుంచే కదండి మనకు తొలి అంటే నార్మల్గా మన పల్లెల్లో ఏంటంటే తొలి పండగగా పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటికి తోరణాలు కట్టుకొని అనంతరం ఏంటంటే చక్కగా గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకొని మన పూజా కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకోవాలండి. మనకు పూజలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా, ఆ పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోండి. అలా చేసేసుకున్న అనంతరం ఏంటంటే కనుకనండి చక్కగా ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ఏది ఉంటే అది తీసుకోండి. కానీ కొత్త వస్త్రమై ఉంటే చాలా మంచిదనమాట. కొత్త వస్త్రాన్ని తీసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదండి, తిండి దొరకక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే రోజు కూడా బియ్యం తెచ్చుకుని వండుకునే పరిస్థితి కూడా కొంతమందికి ఉంటూ ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలన్నా నెలకు ఒకసారి బియ్యం తెచ్చుకోకుండా 6 నెలలకు ఒకసారి బియ్యం తెచ్చుకునే అంత యోగాన్ని మనం కలగాలన్నా, అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు కూడా మనకు తిండికి కొరత రాకుండా ఉండాలన్నా కూడా మనం ఈ పరిహారం చేయొచ్చు. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బియ్యంలో ఈ వస్తువులను పెడుతున్నాం కదా, ఈ వస్తువులు ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు. కాబట్టి ఈ వస్తువులని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో బియ్యము అంటే నిండుకున్నాయి, ఇంకా బియ్యం లేవు, బియ్యం అయిపోయాయి అనే టెన్షన్ అనేది మనకు ఉండదన్నమాట. ఎప్పుడూ కూడా బియ్యం అనేవి మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీ ఇంట్లో మీ యొక్క బియ్యపు డబ్బాలో ఈ వస్తువులని కట్టి పెట్టండి. అంటే పెద్దగా మనము ఖర్చు చేసి పరిహారం చేయాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ వస్తువులని కట్టి పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితం అయితే మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీనారాయణకు ఎంతో ఇష్టకరమైన వస్తువులు అనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ వస్తువులు మనకు అంటే ధనాన్ని కూడా ఆకర్షిస్తాయి, నాలుగు వైపులు కూడా డబ్బు వచ్చేలాగా చేస్తాయి, తిండికి కొరత లేకుండా ఉండేలాగా చేయటానికి ఉపయోగపడే వస్తువులు అనమాట. మీరేంటంటే మనం చెప్పినట్టు ఏంటంటేనండి, మీరు అంటే బియ్యం డబ్బాలో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, బియ్యం బస్తాలో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు అండి, ఎక్కడ పెట్టినా పర్వాలేదనమాట. ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. లేదంటే మేము బియ్యం డబ్బాలో పెట్టుకోము, లేదంటే బస్తాలో వేసుకోమండి. రోజువారీ బియ్యం తెచ్చుకొని మరి తింటాం కదా, మేము ఎలా చేయాలంటే కూడా అంటే ఎలా చేసుకోవాలండి పరిహారం అనుకునేవారు కూడా మీరు ఈ వీడియోని చూడండి, అర్థమవుతుంది. మీరేంటంటే ఒక చిన్న డబ్బాలోనైనా సరే మీరు బియ్యాన్ని స్టోర్ చేసుకుంటారు కదండి, అలాంటి డబ్బాలో కూడా ఇది మూట కట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇదేంటంటే కనుకనండి మనకు ఇంకా తిండి లేదే అనే ఒక భావన మనలో కలగకుండా మనకు చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా మీరు మనం చెప్పినట్టు కొత్త వస్త్రమే తీసుకోండి, పాతది తీసుకోకండి. ఒకవేళ మీకు సమయానికి కొత్త వస్త్రం దొరకదు, మేము తెచ్చుకోలేము అనుకునే వారేంటంటే పాతదైనా సరే కానీ ఉతికి తీసుకోండి, కానీ కొత్తది తీసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ మూటని పదే పదే మనం తీసి పడేయటాలు ఇలాంటివి మనం చెయ్యం కదా. కాబట్టి ఏంటంటే కొత్త మూటని అంటే కొత్త వస్త్రాన్ని తీసుకుని మూట కడితే చాలా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏం చేయాలంటే కనుక మనం బియ్యం డబ్బాలో పెట్టుకోవాలి, సరిపోతుందన్నమాట. అంటేనండి చాలా చిన్న పరిహారం అనమాట. మీరు మీ పూజా కార్యక్రమాలన్నీ అయిపోతాయి కదండి. అయిపోయినప్పుడు ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. తీసేసుకొని దాన్ని పరిచి అందులో ఒక 11 రూపాయలు ఖచ్చితంగా చిల్లర నాణ్యాలను మనం పెట్టుకోవాలి. చిల్లర నాణ్యాలను మనం పెట్టడం వల్ల ఏంటంటేనండి మన సంపాదన పెరగటంతో పాటు మనకు డబ్బు కూడా వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే 2 పసుపు కొమ్ములను కూడా పెట్టుకోండి. 2 పసుపు కొమ్ములు ఖచ్చితంగా ఉండాలి, 2 ఒక్కలు ఉండాలి. 2 పసుపు కొమ్ములు, 2 ఒక్కలు, ఒక 11 రూపాయలను మనం ఏంటంటే చక్కగా మూటలాగా కట్టాలండి. అవన్నీ కూడా ఏంటంటే ముందు ఒక వస్త్రం పరిచేసి అందులో చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, అలానే కాకుండా కొంచెము పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టం కదండి, కాబట్టి పచ్చకర్పూరం ముందుగా వస్త్రాన్ని పరిచేసి అందులో పసుపుని పోయండి చిటికెడంత. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ. మనం ఏంటంటే కొంచెం పచ్చకర్పూరం తీసుకొని చేతితో మెదిపేసి ఆ యొక్క పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ని ఏంటంటే ఆ కుంకుమ పసుపులో పోసేయండి. అలా పోసేసిన తర్వాత మీరు 11 రూపాయల లెక్క పెట్టుకొని పెట్టుకోండి. నోటుని మాత్రం పెట్టకూడదు, అంటే 10 రూపాయల నోటుని పెట్టకూడదు, చిల్లరను మాత్రమే తీసుకోండి. అంటే 11 రూపాయలు లెక్క పెట్టేసి చిల్లరను మాత్రమే మీరు తీసుకోండి. అందులో మనం ఏంటంటేనండి మళ్ళీ అంటే చెల్లనివి ఉంటూ ఉంటాయి కదా కొన్నివి, అలాంటివి కూడా మనం చిల్లర నాణ్యాలను పెట్టుకోకూడదు. నార్మల్గా తీసుకుంటే రూపాయి బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకుని చక్కగా పరిహారం అనేది చెయ్యండి. ఇక అనంతరం ఏంటంటే 2 ఒక్కలు 2 పసుపు కొమ్ములు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. సంకల్పం ఎలా చెప్పాలంటే కనుకనండి, బియ్యానికి అంటే కొరత ఉండకూడదు. అలానే కాకుండా మా ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం నిండుకోకూడదు, మా ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం అంటే ఉండాలి, మాకు అసలు తిండికి లోటు అనేది రాకూడదు అనేసి మనం సంకల్పం చెప్పుకొని మూడు వేసుకొని ఆ మూటకు కొంచెమంత పసుపు కుంకుమ అద్దేయండి, సరిపోతుంది. అంటే బొట్టులాగా పెట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత దానికి కొంచెమంత దీపం చూపించండి. ఇంకా ధూపాలు ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. దీపం చూయించామా, తీసుకెళ్ళి మన యొక్క బియ్యం డబ్బాలో మనం పెట్టుకున్నామా. పెట్టేటప్పుడు మీరు చక్కగా ఏంటంటే 2 చేతులతో పట్టుకొని బియ్యం డబ్బాలో ఒక సైడుకు పెట్టుకోండి. లేదంటే బియ్యం డబ్బాలో కింది భాగాన పెట్టేసి బియ్యం పైనుంచి కూడా పోసుకోవచ్చు. అలా పోయటం వల్ల కూడా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ మూటని పదే పదే మార్చకండి, 6 నెలలకు ఒకసారి మార్చుకోండి. అంటే తీసి చూడటాలు, అంటే తీయటాలు, అలానే కాకుండా మళ్ళీ అందులో నుంచి చిల్లర నాణ్యాలు తీసుకోవటాలు, వేయటాలు ఇలాంటివి చెయ్యకూడదనమాట. పర్మనెంట్గా మనం కట్టేసి 6 నెలల పాటు ఏంటంటే మన యొక్క బియ్యం డబ్బాలో కానీ బియ్యం బస్తాలో కానీ మనం పెట్టుకున్నాము. అలా పెట్టేసిన అనంతరం ఏంటంటే కనుక ఇంకా వదిలేయాలన్నమాట. అంటే ఇంకా మనం పెట్టాము, వదిలేయాలి. అంతా కూడా భగవంతుడిపై భారం వేసేసి మూట కట్టాము. ఇంకా అనంతరం ఏంటంటే పెట్టుకున్నాము. మన చేతులతో మనమే చేసాం కాబట్టి మనకు ఫలితాలు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా ఏంటంటే మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కట్టేసిన తర్వాత బియ్యం డబ్బాలో పెట్టేసి వదిలేయండి. ఇక మీరేంటంటే దాన్ని ఇంకా మీరు అంటే బియ్యం డబ్బా కడిగేటప్పుడు తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ మనం అందులో వేసేసుకోవచ్చు, సరిపోతుందన్నమాట. బియ్యం బస్తా అయిపోతే కొత్త బస్తాను మళ్ళీ మీరు తెచ్చుకుంటారు కదండి, ఆ కొత్త బస్తాలో వేసుకోండి. లేదంటే ఒక చిన్న డబ్బాలో మీరు బియ్యాన్ని పెట్టుకుంటారు. ఆ డబ్బాలో ఏంటంటే ఈ యొక్క మూటని మీరు కట్టుకుంటారు కదా, ఆ మూటని కూడా పెట్టేసి వదిలేయవచ్చు. అలా వదిలేసి ఇంకా మీరేంటంటే ఊకుండండి. అంటే మీరు మీ కళ్ళతో రిజల్ట్ని చూస్తారనమాట. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేంత ఫలితం వస్తుందండి. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే చాలా చిన్న పరిహారం కదా, నిజంగా ఫలిస్తుందా, ఫలితాలు వస్తాయి అనుకుంటాం, కానీ తప్పకుండా ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే తొలి పండగ కాబట్టి ఈ రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా బియ్యం లేక తిండి లేక అలమటిస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా మా ఇంట్లో అంటే తినడానికి తిండి సరిగ్గా ఉండదండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి. లక్ష్మీనారాయణ అనుగ్రహమే కాదండి, అన్నపూర్ణదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలిగే యొక్క అంటే కలుగుతుంది. అలానే కాకుండా కలిగే యొక్క బాధ్యత ఈ రోజుకుంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను అయితే మీరు ఆశించవచ్చు. ఇది మొదటి పరిహారం అనమాట. ఒకవేళ చాలామంది కూడా ఏంటంటే మేము రోజువారీ బియ్యం తెచ్చుకుంటాం, మరి మేమేం చెయ్యాలి అంటే మేమేం చేస్తే మాకు అంటే ఎక్కువగా ఫలితాలు వస్తాయండి, రోజు బియ్యం మేము తెచ్చుకోకుండా కనీసం నెలకైనా సరే మేము తెచ్చుకునేలాగా ఉండాలంటే మేమేం చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా బియ్యం తెస్తాం కదండి. బియ్యం తెచ్చిన తర్వాత మనం ఏంటంటే వెంటనే ఆ బియ్యాన్ని వండుకోకూడదు. అంటే ఇప్పుడు లేకపోతే మరి మేము వండుకోకూడదా అని మీకు సందేహం రావచ్చు. అలా కాదు, బియ్యం తెచ్చిన తర్వాత మీ గుప్పెడ నుండి ఒక గుప్పెడంత బియ్యాన్ని తీసేసి ఒక కవర్లో పోసి పెట్టండి, లేదంటే ఒక డబ్బాలో పెట్టుకోండి. అవేంటంటే రోజు అంటే గుప్పెడు బియ్యం మనకు నెలకేంటంటే 1 కిలో దాకా అవుతాయి, లేదంటే మనకు ఒక అర్ధ కిలోనైనా సరే అవుతాయి కదండి. ఎన్ని బియ్యమైనా పర్వాలేదండి, గుర్తుపెట్టుకోండి. మీకు తిండికి ఇలా కొరత వస్తుంది, బియ్యానికి అసలు కొరత వస్తుంది, మేము సరిగ్గా 3 పూటలు తినలేకపోతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఖచ్చితంగా ఫలితం అయితే పొందుతారు. మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోతారనమాట. ఏం చెయ్యాలంటే కనుకనండి, చక్కగా మీరు బియ్యాన్ని అంటే తేగానే బియ్యము అది బస్తాలో నుంచి కావచ్చు, లేదంటే మీరు ఇంటికి వేయించుకున్న బియ్యం కావచ్చు, బియ్యం బస్తా ఇప్పినప్పుడు కావచ్చు, రోజువారీ బియ్యం మీరు తెచ్చుకుంటారు కదా కిలోల కొద్దీ, అలాంటి బియ్యం కావచ్చు, ఏవైనా పర్వాలేదు. కానీ రోజు ఎక్కువగా తీయకండి, ఒక్క పూటనే తీయాలన్నమాట. ఇప్పుడు ఉదయం మనం అన్నం వండుకునేటప్పుడు బియ్యం మనము అంటే గిన్నెలో పోసుకుంటాం కదండి, చాటలోనైనా గిన్నెలోనైనా పోసుకునేటప్పుడు అందులో నుంచి ఒక గుప్పెడంత బియ్యాన్ని తీసేసి ఒక డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ పోసేసి నెల రోజులు ఇలాగే తీస్తుండండి. ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీకు ఎక్కడైనా సరే గుళ్ళో చాలా పేదవారు ఉంటూ ఉంటారు, అన్నం లేక ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ బియ్యాన్ని దానం చెయ్యండి. దానం చెయ్యటం వల్ల ఏంటంటేనండి మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇలా దానం ఇవ్వటం వల్ల మనకు చాలా మంచి శుభవార్తలు మనం వినగలుగుతాము. బియ్యానికి కొరత అనేది ముఖ్యంగా రాదు. బియ్యానికి సంబంధించి ఎప్పుడూ కూడండి ఇంకా మన దగ్గర లేదే అన్న అంటే భావన అనేది మనలో కలగదనమాట. మా దగ్గర ఎన్ని బియ్యం ఉన్నాయి అనుకునే అంత మనము వెళ్ళగలుగుతాం. కాబట్టి ఏంటంటే ఈ బియ్యాన్ని ఇలా దానం చెయ్యండి. ఒకవేళ మీకు దానం చెయ్యటం కుదరకపోతే, ఇయ్యలేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక అదే బియ్యాన్ని చక్కగా ఏంటంటేనండి కడిగేసి చక్కగా వాటిని వండి అంటే ఏదైనా సరే నైవేద్యం బియ్యంతో అంటే ఏదైనా ఒకసారి నైవేద్యం వండుకొని గుడికి వెళ్ళేసి అక్కడ ఒక 5 మందికైనా సరే పెట్టండి కడుపు నిండా. వారు మిమ్మల్ని చక్కగా ఆశీర్వదిస్తారు, భగవంతుడి ఆశీర్వాదం కలుగుతుంది. అలానే కాకుండా తిండికి కొరత అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కూడా మీకు ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీరు చూడగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ విధంగానైనా సరే మీరు ఆచరించండి. అలాగే కాకుండా ఈ విధంగానైనా సరే మీరు పాటించి చూడండి. ఇలా పాటించటం వల్ల కూడా మీకైతే మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరైతే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుకనండి బియ్యం ఇంటికి తేగానే ఏంటంటే ఆ వారేంటంటే సగభాగానికి దేవాలయానికి ఇచ్చేవారట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇచ్చేవారు. అలా ఇచ్చితే ఏమవుతుందంటే కనుక బియ్యం ఇవ్వటం ఏంటంటే కనుకనండి గుళ్ళో అన్నదానాలు చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలా చేయటం వల్ల ఏంటంటే పుణ్యం వస్తుంది. అలానే కాకుండా బియ్యానికి కొరత రాదు, ఇంకా బియ్యం మా దగ్గర ఎక్కువగా ఉంటాయి, నిండుకోవు అనే ఒక భావన అప్పట్లో ఉండేదనమాట. చాలామంది ఇప్పుడు అలా చేయటం లేదు కదా. ఏంటంటే కొంతమంది అండి ఇప్పటికీ కూడా పాత పద్ధతిని ఆచరిస్తూ ఉంటారు. బియ్యం తెచ్చిన తర్వాత అందులో నుంచి గుప్పెడు బియ్యాన్ని తీసేసి ఆ బియ్యంతో ఏంటంటే ఏదైనా సరే ఒక నైవేద్యం కానీ ఏదైనా సరే అంటే దద్దోజనం కానీ పులిహోర కానీ చేసుకెళ్ళి చక్కగా ఏంటంటే గుళ్ళో అన్నదానం చేస్తూ ఉంటారు. అంటే ఒక 5 మందికైనా సరే ఒక 10 మందికైనా సరే ప్రసాదంగా పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా మనకు మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా ఫలితాలు అయితే అధికంగా ఉంటాయి. కానీ గుర్తు పెట్టుకోండి, నెలంతా కూడా తీసిన బియ్యంతో చేయండి. అలా బియ్యంతో చేస్తే ఫలితం వస్తుంది. లేదంటే ఆ బియ్యాన్ని మీకు వీలు లేకపోతే దానం ఇవ్వండి, అలా కూడా మీకు ఫలితం వస్తుందన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, దేవుడి అనుగ్రహం అలాగే కాకుండా పేదవారి అనుగ్రహం అలానే కాకుండా అన్నపూర్ణదేవి అనుగ్రహం, లక్ష్మీనారాయణ అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుందండి. ఎల్లప్పుడూ కూడా మీపై మీ ఇంటిపై ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే బియ్యం అంటే ఇంటికి తెచ్చుకున్న తర్వాత డబ్బాలో ఇలా పెట్టుకుంటాం కదా, పూజ గదిలో ఎప్పుడు కూడా ఏంటంటే ఒక గాజు బౌల్లో బియ్యాన్ని అంటే సగభాగానికి పోసేసి అందులో 21 రూపాయలు కానీ 11 రూపాయలను కానీ ఎప్పుడు పెట్టి ఉంచాలండి. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే కనుక సంపాదన పెరుగుతుందన్నమాట. సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. సంపాదనకు మనకు లోటు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలా పెట్టిన ఈ 11 రూపాయలు కానీ లేదంటే 21 రూపాయలు కానీ ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా సరే అవసరం వచ్చింది, ఏదైనా మనకు కావాలనుకుంటున్నాం, మనం ఏదైనా సరే కోరిక కోరుకున్నాం, లేదంటే ఏదైనా సరే హుండీలో వేయాలనుకుంటున్నాం అనుకోండి, మనం ఈ బియ్యంలో పెట్టుకున్నాం కదా, ఒక గాజు బౌల్లో బియ్యాన్ని పోసేసి అందులో 11 రూపాయలను మనం పెట్టుకున్నాం, లేదంటే 21 రూపాయలను వేసి పెట్టుకున్నాం కదా, ఆ డబ్బుని మీరు ఏం చేయండి అంటే కనుక అందులో నుంచి ఒక 5 రూపాయలు ఒక 10 రూపాయలు తీసేసి మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్న వస్తువులో కలుపుకోవచ్చు. లేని ఎడల ఏంటంటే సరేనండి, మీరు అందులో నుంచి తీసిన డబ్బుని కూడా మీరు కోరిక చెప్పుకొని హుండీలో వేయవచ్చు. అలా కూడా మీ కోరిక అనేది తొందరగా తీరిపోతుంది. లేదంటే అందులో నుంచి తీసిన డబ్బుని ఎవరికైనా సరే పేదవారికి దానం చేయొచ్చు. అంత డబ్బుని ఎప్పుడు తీయకూడదు. తీస్తే అందులో నుంచి ఒక 5 రూపాయలు తీయండి, 10 రూపాయలు తీయండి. మీరు 10 తీస్తే అందులో మళ్ళీ 10 వేయండి. ఒకవేళ 21 రూపాయలు తీయాల్సి వస్తే మీరు ముందుగానే 21 రూపాయల బియ్యంలో వేసేసి పాత 21 రూపాయలని తీసుకోండి. ఎప్పుడు కూడా ఏంటంటేనండి నోటుని పెట్టకూడదు అనమాట. నోటుని పెడితే మనకు పెద్దగా ఫలితాలు రావు. చిల్లరను పెడితేనే మనకు ఫలితాలు అధికంగా వస్తాయి. కాబట్టి ఏంటంటే చిల్లర నాణ్యాలనే అధికంగా పెట్టడానికి ఆసక్తి చూయించండి. ఇలా చిల్లర నాణ్యాలను ఏంటంటే కనుక ఇలా గాజు బౌల్లో బియ్యాన్ని పోసేసి పెట్టుకోవడం వల్ల మనకు చక్కటి ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాము. ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక తీరిపోవటానికి, అలానే కాకుండా ఏదైనా సరే వస్తువు మనము అంటే కొనుగోలు చేస్తే ఆ వస్తువుకు మనకు చక్కటి యోగం అనేది కలగటానికి, అలాంటి వస్తువులు మనం ఎప్పుడూ కూడా కొనుగోలు చేయటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏదైనా సరే ఆడవాళ్ళు గోల్డ్ తీసుకోవాలనుకుంటే ఆ గోల్డ్లో కూడా 21 రూపాయలని కలుపుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా సరేనండి అంటే ఇప్పుడు ఇంట్లో వస్తువు కొంటున్నాం, ఆ వస్తువులో కూడా ఈ డబ్బుని కలపవచ్చు. అలా కూడా చేయటం వల్ల అయితే ఫలితాలు అయితే బాగా వస్తాయన్నమాట. కావున ఏంటంటే ఈ 3 పరిహారాలు ఎప్పుడు పాటించండి. ఈ 3 పరిహారాలు పాటించడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ 3 పరిహారాలు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి.
అలానే కాకుండా అన్నానికి కొరత లేకుండా మన కోరికల్ని తీర్చడానికి, మనకు కావలసినంత సంపద రావటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకు రావటానికి కూడా ఈ పరిహారాలు అనేవి సిద్ధించడానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా అందరికీ తెలుసుంటాయి, కానీ తెలిసినా కానీ కొంతమంది చెయ్యరు. అలా చెయ్యకపోతే మనకే నష్టాలు జరుగుతాయి, కానీ లాభాలు అయితే జరగవు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఒక్కసారి గాజు బౌల్లో వేసేసి మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టుకున్నారనుకోండి, నిరంతరం ఇంకా డబ్బు అలాగే ఉంటుందన్నమాట. అలా పూజ గదిలో పెట్టుకోవడం వల్ల దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉండటానికి, ఆ డబ్బుతో మనం కోరిన కోరికల్ని తీర్చుకోవటానికి, మనకు కావలసిన వస్తువుల్లో మనం ఆ డబ్బుని కలుపుకోవటానికి కూడా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలానైనా సరే మీరు ఆచరించండి. అలానైనా సరే ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఏదైనా సరే పరిహారం అండి, మీకు నచ్చిన పరిహారం అనేది చేసుకోండి. మూడు చేసుకోవచ్చా అండి అంటే మూడు చేయొచ్చు. మూడు చేయటం వల్ల మీకు ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అదే ఒకవేళ మీకు కుదరదు అనుకుంటే గనక అందులో నుంచి ఇప్పుడు మనం చెప్పాం కదా, ఇందులో నుంచి ఏదైనా సరే ఒక పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే గనక ఈ రోజున మీరు చక్కగా బియ్యం డబ్బాలో ఖచ్చితంగా ఏంటంటే tholi ekadashi కాబట్టి తొలి పండగగా పరిగణించబడుతుంది. కావున బియ్యం డబ్బాలో మనం చెప్పిన అంటే ఒక 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, ఒక 11 రూపాయలని కట్టేసి పెట్టుకోండి. పెట్టుకున్న అనంతరం ఏంటంటే కనుక ఈ రోజు నుంచి tholi ekadashi నుంచి ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసేసి ఒక డబ్బాలో దాచండి, లేదంటే ఒక కవర్లో వేసి పెట్టుకోండి. ఇలా పెట్టిన బియ్యం ఏంటంటే నెల తర్వాత ఆ బియ్యాన్ని తీసుకెళ్లి చక్కగా ఎవరికైనా దానం చేయొచ్చు, లేదంటే ఆ బియ్యంతో చక్కగా ఏదైనా సరే పులిహోర కావచ్చు, ఏదైనా మంచి పదార్థం చేసేసి నలుగురికి పెట్టవచ్చు. మూడోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఒక గాజు బౌల్లో బియ్యాన్ని పోసేసి అందులో డబ్బును పెట్టి ఆ డబ్బుని మనం తీసుకుని మన కోరిక చెప్పుకొని హుండీలో వేసుకోవచ్చు, పేదవారికి దానం చేయొచ్చు. అలానే ఆ డబ్బుని మన దగ్గరే పెట్టుకోవచ్చు.